ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య దినోత్సవం అని చెప్పేసి నిర్వహిస్తున్నారు. అనేక కార్యక్రమాలు ప్రభుత్వాలు, ప్రభుత్వేతర సంస్థలు అన్నీ కూడా. కానీ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని మాత్రం ప్రభుత్వాలు గాలికి వదిలేసి కేవలం ఆర్భాట ప్రచార ఆర్భాటాలు మాత్రమే చేస్తూ ఉన్నారు. మనం హాస్పిటల్, ఇక్కడ జనరల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నాం. మనం హాస్పిటల్కి ఒక్కసారి వెళితే ఎంత భయంకరంగా ఉందో వాతావరణం మనకు అర్థమవుతుంది. జనరల్ హాస్పిటల్ వచ్చేసి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా సరైనటువంటి వసతులు లేవు. పైగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టాల్సిన హాస్పిటల్ తీసుకెళ్ళి మంగళగిరిలో పెట్టారు. అంటే రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, అన్ని రకాల వెనుకబడిన ప్రాంతాల్లో పెట్టవలసినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ సర్కార్ అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలుగా తరలించారు. ఇక్కడ నామకే వాస్తే సూపర్ స్పెషాలిటీ అని పెట్టారే కానీ అందులో సరైనటువంటి వసతులు లేవు, కావలసినటువంటి డాక్టర్లు లేరు, సిబ్బంది లేరు, అసలు ఓపీ కూడా అక్కడ జరగని పరిస్థితి. జనరల్ హాస్పిటల్లో ఇక్కడ రాయించుకొని అక్కడ రెఫర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాచాలని చెప్పేసి మేము ప్రజా ఆరోగ్య పరిరక్షణ వేదిక తరఫున ప్రభుత్వాన్ని, స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ రెండింటిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.